వాడు చేసిన పథకాలు బాగానే ఉన్నాయి కానీ దళిత బంధు ఒకటి బంధు దండ చేసింది అనవసరంగా.
ఆ! హ్మ్.
ఊరికి ఒక కోటి రూపాయలు ఇస్తే పోయేది.
హ్మ్.
ఊరికి కోటి రూపాయలు ఇస్తే నేను అందరూ పంచేవాడు, అందరూ పంచుకునేవాళ్ళు.
హ్మ్.
10 మంది నలుగురికి ఇస్తే నలుగురు 100 మంది ఆగమయ్యారు.
ఆ!
వాళ్ళకు వేయటానికి ఎవట్టేస్తారు?
అంటే ఒకళ్ళకొస్తే ఇంకోలు ఆ!
ఇప్పుడు నలుగురు ఇస్తే 100 మంది ఓట్లు ఎట్టేస్తారు? నలుగురు ఎత్తే కలదుగా.
అవు. అవు.
అది ఒకటిను.
దానివల్ల. అంటే ఈ రైతు బంధు వల్ల రైతులు నష్టపోయిర్రా? లేకపోతే నిజంగా పేద రైతులు నష్టపోయిర్రా? ఈ రైతు బంధు ఎవరికి అక్కరికొస్తుంది?
రైతు బంధు అనేది అందరికీ బాగానే ఉంది కానీ కొద్దిగా తక్కువ ఉన్న వాళ్ళు ఎకరానికి 5 5 వచ్చాయి.
హ్మ్.
వాళ్ళకు మరింత పొలం ఉన్న వాళ్ళు బాగా వచ్చాయి.
హ్మ్.
వాళ్ళు బాగుపడరు కానీ వీళ్ళేముంటుంది? అది అట్ట ఒకటి.
అంటే కేసీఆర్ చేసిన మిస్టేక్ ఏంటిది? ఒక 20 ఎకరాల లోపు
5 ఎకరాలు లోపు లేదా 6 ఎకరాల లోపు 10 ఎకరాల లోపు వేసినట్టయితే కొంచెం మిస్టింగ్ ఉండేది.
ఆ! ఒక 10 ఎకరాలా? ఆ!
కరెంటు కానీ మంచిగా చేసినవాడు, నీళ్ళు కానీ,
ఆ! ఆ!
ఇది పేరు చచ్చిపోయిన వాళ్ళకి 5 లక్షలు కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, రైతు బీమా కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, ఇంకా వాడు ఇది పెట్టిందిగా మనకి
ఆ! 5,00,000 రైతు బీమా. ఆ! హ్మ్. హ్మ్. ఏది?
ఇంకోటి ఏదో ఉంది కానీ భయం. వాళ్ళకి పింఛను కానీ, పింఛను పర్వాలేదు.
హ్మ్. పెన్షన్. ఆ!
అది ఇప్పుడు ఏది వాడు ఇవ్వట్లేదు అసలు. వాళ్ళు రెండు వేలు ఇస్తారంట.
ఎవరు? ఇంకా పెంచలే ఆళ్ళు కాంగ్రెసోళ్ళు పెంచలే గానీ.
వాడు 4,000 ఇస్తాడు, ఇలేగా అదే
ఆ! అంటే 4000 అంటే ఇప్పుడు 4000 దానికి ఎంతో 4001 రూపాయా? 4016 కేసీఆర్ కూడా అధికారంలోకి వస్తే ఇస్తా అని చెప్పిండా?
ఇట్లా అధికారంలోకి వచ్చి ఇస్తాడు. సరే, అసలు అప్పు అంటే అప్పు కాకుండా ఎట్లా ఉంటుంది?
ఆ! అంటే ఇప్పుడు
కానీ అప్పు చేసిన వీళ్ళు మాట్లాడతారు కానీ అప్పు కాకుండా ఎట్లా ఉంటుంది? మేడిగడ్డ కట్టా, అది కట్టా, పాము అది కూలి సహజంగా జరుగుతుంటుంది.
అంటే మేడిగడ్డ కడితే అక్కడ ఇప్పుడు 1,00,000 ఆ! ఆ!
అది ఒకటి. తర్వాత వాడు అది కట్టిండు, అదేంది
ఏది?
అసెంబ్లీ
ఆ! అసెంబ్లీ. ఆ!
కట్టిండు.
అంటే అసెంబ్లీ అది పనికొచ్చేదాన్ని కూల్చి కట్టేసిండు.
కరెంటు తయారు చేయడానికి అన్నీ చేసిండుగా.
కరెంటు తయారు చేస్తే అక్కడ 80,000 కోట్లు అప్పున్నది.
అవన్నీ అవి కట్టినే అయింది వాడికి.
ఆ!
అవన్నీ కట్టబట్టే అప్పు అయింది.
హ్మ్.
కట్టాను.
అంటే కేసీఆర్ విద్య, వైద్యాన్ని పక్కకెట్టిండని బాగా పబ్లిక్ టాకు.
వాళ్ళకి ఎట్టుందంటే మొన్న లీక్ ఒకటి అయ్యింది, ఒకటి టిఎస్పి లీక్ ఒకటి.
ఆ! టీఎస్‌పీఎస్‌సీ ఎగ్జామ్ లీక్ అయింది. ఆ! ఆ!
తర్వాత ఈ కొంత జాబులు లేదని బాధ, ఉద్యోగాల మీద బాగుంది.
ఆ! ఆ ఉద్యోగాల మీద ఫోకస్ పెట్టలే. అంటే మన తెలంగాణ వచ్చింది నీళ్లు, నిధులు, నియామకాల మీద మన ఉద్యోగాలు మనకొస్తాయని చెప్పిండు.
అది కానీ కాకపోతే రైతు వరకు పట్టుకొచ్చింది కానీ కొద్దిగా చదువుకున్న పిల్లగాళ్ళకి వాళ్ళకి కొద్దిగా వెనకేసిండు.
హ్మ్.
లేకపోతే మంచిగా పరిపాలన మటుకు బ్రహ్మాండం చేసిండు.
అంటే ఇప్పుడు మళ్ళా రానున్న రోజులలో కేసీఆర్ వచ్చే అవకాశం ఉంటదా?
ఈ వచ్చేదంటే ఇక జనం మరలు జనం మరలు ఇప్పుడు నేను 5 సంవత్సరాలు అయ్యాక జనం అటు మళ్ళుతారో ఇటు మళ్ళుతారో తెలియదు.
ఆ!
అది ఇప్పుడు వరకు అయితే ఏమన్నా ఉండవాళ్ళకెళ్ళే పోతారు, ఎవడైనా కాపాడుకోవడం కాస్త సైదిరెడ్డి పోయిండు, మల్లారెడ్డి పోతున్నాడు, నేను పోను అంటుండు.
ఆ! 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 ఆ!
ఎట్లా అట్లా పోతూనే ఉంటారు.
అంటే అధికారం ఎటుంటే అదే బెల్లం ఉన్న కాడ ఈగలు ముసురుతాయి అన్నట్టు.
ఇప్పుడు అధికారం ఉంది, వాడు ఆస్తులు దక్కించుకోవడానికి వాళ్ళు అంతే, వాళ్ళు పోతూనే ఉంటారు.
ఆ!
అది వాడికి ఏంది ఇప్పుడు
అంటే కేసీఆర్ అధికారంలోకి రావాలంటే ఏం చేయాలి ఇప్పుడు?
ఏం చేయాలి? చేసేది ఏముంది? ఉన్న అట్లా నడుపుకుంటూ ఉంటే వాళ్ళకి అర్థమవుతుంటుంది.
అంటే కేసీఆర్ అధికారంలో ఉండగా కూడా ఫామ్ హౌస్ నుంచి బయటకు రాకుండా పరిపాలన చేసిన అనేది ఒకటి ఆరోపణలు కూడా ఉన్నాయి.
చేసిన వాడికి ఎవరు తిరుగు చెప్పేవాళ్ళు లేరు. ఎవరు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ వాడి మాట మీద ఉండేవాడు.
ఆ! అంటే దొరల పాలన లెక్క సాగించారు. ఆ!
వాడు చెప్తేనే వీళ్ళేముంది, ఈ ఢిల్లీ పోను, ఆ సోనియా కాడికి పోవాలా, సోనియా ఇస్తేనే ఇయ్యాలి, అది ఉంటుంది వాళ్ళకి కొద్దిగా.
ఆ! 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 అంటే కాంగ్రెస్‌కును ఆ!
కాంగ్రెస్ వాళ్ళు అంటే పైన లేదు కాబట్టి సరే ఏదో నెట్టుకొని వచ్చేసింది.
అంటే ఇది ప్రాంతీయ పార్టీ, అది నేషనల్ పార్టీ.
చెరువులు తోమటం కానీ, చెరువులు నింపడం కానీ, ఇవాళ ఏముంది, ఇంతవరకు పొలాలు ఎండిపోవాలి 10 సంవత్సరాల నుంచి, నీళ్ళు లేక అన్నీ ఎండిపోయాయి.
ఆ! ఆ! హ్మ్. అంటే ఈ వర్షాకాలం అక్కడ శ్రీశైలంలోనే వాటర్ రాలే కదా!
రాలేదు కాబట్టి ఆ ఉన్న నీళ్ళన్నా కొద్దిగా అటు ఇటు పంట పండించాడుగా.
శ్రీశైలంలో. ఆ!
ఏదో ఒక ఎకరం కూడా ఎండిపోవాలి, ఇప్పుడు మొత్తం ఎండిపోయాయి సగం పొలం.
హ్మ్. హ్మ్.
వచ్చే నీళ్ళన్నా కాస్త నీళ్ళే. మొన్న 2 రోజులు నా వారం రోజులు విడిచిపెడితే వారం రోజులు ఖమ్మం తుమ్మలాసరా తీసుకోపోయా.
హ్మ్.
అట్లా మనకి లేకుండా వాళ్ళే పోతుండే. అట్లా
అంటే కేసీఆర్ మళ్ళా అధికారంలోకి వచ్చే అవకాశం మరి కష్టమే అంటారు.
సహజంగా మరి అప్పటికి 2, 3, 5 సంవత్సరాల తర్వాత ఏం చేస్తారు, ఏం జరిగిద్దో జనం ఇక బాగా అదే పాలన బాగుంది పరిపాలన చేస్తేనో వెనకే పోతుంది మళ్ళీ ఒకసారి, లేదంటే మళ్ళీ ఒకసారి పడిపోతుంది.
5 సంవత్సరాల తర్వాత. ఓకే. అంటే ఈ కాంగ్రెస్ వాళ్ళు మంచిగా పరిపాలన చేసి ఆ! ఆ! ఆ!